హలో అందరికీ, బాగున్నారా? సో ఈరోజు ఒక క్విక్ ఇన్స్టెంట్ రెసిపీతో వచ్చేసాము పొంగడాల గురించి. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్ ఉంటుంది కదా. కొంతమంది బియ్యం పిండితో చేస్తారు, బట్ ఇది ప్యూర్గా గోధుమ పిండితో మనం చేస్తున్నాము. సో జనరల్లీ మనం సంక్రాంతికి కానీ దీపావళికి కానీ పెద్దలు పెట్టేటప్పుడు ఆబ్వియస్గా ఈ రెసిపీ అనేది పక్కా ఉంటుంది. సో ఇది క్విక్ ఎలా చేసుకోవాలి ఇప్పుడు మనం నేర్చుకుందాం. సో కొబ్బరి, Elachi, Sompu, సో ఇవి ఫైన్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, ఓకేనా? సో ఇంకొక సైడ్ మనం గోధుమ పిండి, కొంచెం Salt, బెల్లం. సో బెల్లం మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినేటట్టయితే బెల్లం ఎక్కువ వేసుకోండి, లేదా మీడియం వేసుకున్నా సరిపోతుంది. తర్వాత కొబ్బరి పొడి. సో ఇది మీకు టేస్ట్ ఎలా ఉంటుంది అంటే సాఫ్ట్గా, కొంచెం క్రంచీగా, అండ్ ఇంకొకటి మీకు రెఫరెన్స్గా అంటే మనకి ఈ క్రీమ్లెస్ కేక్ ఉంటుంది చూసారా, అచ్చం అట్లాగే టేస్ట్ ఎంత బాగుంటుందంటే సూపర్. సో ఇందులో కొంచెం ఘీ కూడా వేసుకోవాలి. సో దీనివల్ల కొంచెం అరోమా కూడా మనకి బాగుంటుందన్నమాట. సో ఇది వేడివేడిగా తింటే మంచి స్నాక్లా కూడా ఉంటుంది. సో నాకైతే ఇది నా ఫేవరెట్ లిస్ట్లో అయితే వెళ్ళిపోయింది. సో ఇది మీరు ఈజీగా క్విక్గా ఎప్పుడైనా చేసేసుకోవచ్చు, అంత స్మూత్ రెసిపీ ఉంటుంది. సో ఇది ఉండలు లేకుండా మంచిగా మనం కలుపుకోవాలి, Water వేసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. సో ఇది కొంతమంది నేను చెప్పాను కదా, బియ్యం పిండితో కూడా కొంతమంది చేస్తారు, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కొన్ని కొన్ని అయితే తినడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, అంత గట్టిగా చేసేస్తారు. బట్ బియ్యం పిండి కన్నా గోధుమ పిండి ఫార్ బెటర్, మనకి హెల్త్ కూడా ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి బెటర్. నేను ఫస్ట్ ఇంకా చెప్పేటి ఏంటంటే హెల్తీ రెసిపీస్ చేయడం అనేది మన మోటో కాబట్టి, సో ఏదైతే మనకి హెల్త్కి మంచిగా ఉంటుందో అలాంటివి చూస్ చేసుకోవడం ఫార్ బెటర్, జస్ట్ టేస్ట్ కోసం అని చెప్పి ఎక్కువ కాకుండా. సో ఇది మంచిగా కలిపేసుకున్నాం కదా, ఇది జస్ట్ ఒక 30 minutes ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మనం పెట్టేసామనుకోండి ఆయిల్ అంతా ఎక్కువ బిల్ చేసుకుంటుంది అనమాట, అప్పుడు మన ఆయిల్ డబ్బా ఖాళీ. కాబట్టి 30 minutes కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా ఆయిల్లో వేసేసుకున్నాక ఇలా రెండు వైపులు తిప్పేసుకోవాలి. ఇలా ఇది కాల్చేటప్పుడు స్మెల్ కూడా ఎంత బాగుంటుందంటే సో టెంప్టింగ్, అంత బాగుంటుంది. ఇది యాక్చువల్లీ మా మమ్మీ ఫస్ట్ పొంగడాలన్నప్పుడు పొంగడాల అది ఎలా ఉంటుందో అని ఒక వికారమైన ఫేస్ పెట్టా, I mean చాలా నీరసంగా. బట్ తిన్నాక సో యమ్మీ అనిపించింది. నేనైతే ప్లేట్ పట్టుకొని రెడీగా ఉన్నా. సో పండగ తర్వాత కూడా ఇది సెకండ్ టైం నేను చేపించుకొని తింటున్నాను. అంత బాగా నచ్చేసింది. ఒకసారి నేను కూడా చేశాను, బట్ నేనే షూట్ చేసి నేనే తీయడానికి ఇంకా నాకు అంత అలవాటు కాలేదు. సో అది నేను వీడియో తీయలేకపోయాను. బట్ థర్డ్ టైం ఇప్పుడు వేసేది నేనే. ఇది ఆ గరిటె పెట్టుకునేది నేనే, తర్వాత మధ్యలో మమ్మీ పెట్టుకున్నారు ఎక్కడ పడేస్తానా అని చెప్పేసి. సో ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది, రెడీ టు have. So చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేస్తే నేను సంతోషిస్తాను. So thank you so much for watching. Thank you. Bye.